రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు మరియు వేములవాడ పట్టణ నియోజకవర్గ ప్రజలకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. మరియు మా ప్రతాప రామకృష్ణ గారికి, మా జిల్లా అధ్యక్షులు రెడ్డివేన గోపి గారికి బతుకమ్మ శుభాకాంక్షలు. మరియు బీజేపీ మండల అధ్యక్షులకు మరియు కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. వీరిపై అమ్మవారి దీవెనలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు మరియు వేములవాడ పట్టణ నియోజకవర్గ ప్రజలకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. మరియు మా ప్రతాప రామకృష్ణ గారికి, మా జిల్లా అధ్యక్షులు రెడ్డివేన గోపి గారికి బతుకమ్మ శుభాకాంక్షలు. మరియు బీజేపీ మండల అధ్యక్షులకు మరియు కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. వీరిపై అమ్మవారి దీవెనలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా.